ఇక్కడ ఫర్ ఎవర్ లో లేడీస్ హౌస్ వైఫ్స్ సూపర్ గా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్ ని, మంచి ఇన్కమ్ ఎర్న్ చేసుకుని. సో హాయ్ అండి, మైసెల్ఫ్ రెహానా, నేను కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను. నేను పీజీ కంప్లీట్ చేశానండి. నేను యాజ్ అ టీచర్గా వర్క్ చేసే టైంలో నాకు వచ్చే ఇన్కమ్ నాకు ఎటువంటి అవసరాలకి ఉపయోగపడేది కాదు, అంటే అది సరిపోయేది కాదు. సో అటువంటి టైంలో ఏదైనా పార్ట్ టైం బిజినెస్ చేస్తే, పార్ట్ టైం వర్క్ చేసుకుంటే బాగుండు అని అనుకుంటూ ఉన్నప్పుడు ఇన్స్టాగ్రామ్ ద్వారా నాకు ఫర్ ఎవర్ బిజినెస్ ఆపర్చునిటీ పరిచయం అయింది. నేను మీటింగ్స్ అన్నీ విన్నానండి. మీటింగ్స్ అన్నీ విన్నాక అనిపించింది నాకు, కాన్ఫిడెన్స్ వచ్చింది, ఈ బిజ్ చేస్తే ఈ బిజినెస్ చేయాలి. ఇక్కడ ఉండే మన లగ్జరీ లైఫ్ ఇంకెక్కడ దొరకదు. హౌస్ వైఫ్స్ అందరూ ఎంతో మంది ఫర్ ఎవర్ బిజినెస్ చేసుకుంటూ సిక్స్ డిజిట్ ఇన్కమ్ ఎర్న్ చేసుకోవడం నేను చూసాను. సో వాళ్ళని చూసాక నేను కూడా ఎందుకు చేయకూడదు అనిపించింది. ఈ నైన్ టు ఫైవ్ జాబ్ చేసే టైంలో నాకు ఏ ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎవరింటికైనా కొంచెం ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్ళాలన్నా, లేదంటే ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలన్నా ఇన్కమ్ సరిపోయేది కాదు. సో డబ్బులు ఉంటేనే కదా మనం అవన్నీ చేసుకోగలము. సో ఆ శాలరీ సరిపోయేది కాదు. సో నాకు అక్కడ టైట్ గా కంజెస్టెడ్ గా ఉండే లైఫ్ చూసి ఇక్కడ ఫర్ ఎవర్ లో లేడీస్ హౌస్ వైఫ్స్ సూపర్ గా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్ ని, మంచి ఇన్కమ్ ఎర్న్ చేసుకుని. సో ఆ లైఫ్ ని, నా లైఫ్ ని, వాళ్ళ లైఫ్ ని చూసాక అనిపించింది ఇంతకు మించిన బిజినెస్ ఆపర్చునిటీ మనకు దొరకదు అని. సో అందుకనే నేను ఈ బిజినెస్ ఆపర్చునిటీ టేకప్ చేశాను. నా డ్రీమ్ ఏదైతే ఉందో సిక్స్ డిజిట్ ఇన్కమ్, అది నేను విత్ ఇన్ the year successful గా రీచ్ అవుతాను అని అనుకుంటున్నాను. సో ఈ ఆపర్చునిటీ మీకు కూడా కావాలి అనుకుంటే డిఎం చేయండి, మిగతావన్నీ మేము మీకు గైడ్ చేస్తాం.